విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా హనుమకొండ నగరంలో సన్ షైన్ ఫంక్షన్ హాల్లో విశ్వబ్రాహ్మణ ఉగాది పురస్కారాలు అనే ఆధ్యాత్మిక కార్యక్రమం తెలంగాణ విశ్వబ్రాహ్మణ మాతృ సంఘ కార్యదర్శి కొల్లెటి కృష్ణమాచారి, ఓపా జిల్లా అధ్యక్షులు శ్రీ రామోజు నాగరాజారావు సమక్షంలో ఘనంగా జరిగింది. కార్యక్రమంలో వివిధ రంగాల్లో ప్రతిభ కనబరుస్తున్న ప్రముఖులు హాజరయ్యారు. అనంతరం పంచాంగ శ్రవణం, రాశి ఫలాలు పండితులు వినిపించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అర్చక సమాఖ్య అధ్యక్షులు Gangu Upendra Sharma, Mamnoor ACP B Tirupati, senior citizen A Chandramouli, ప్రముఖ పూజారులు, కవులు, కళాకారులు, మహిళలు, డాక్టర్లు, న్యాయవాదులు అందరికీ నిర్వాహకులు శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందించారు.
నా హృదయపూర్వక శుభాభివందనాలు. నిజంగా ఇక్కడ రావడం, మీ అందరినీ చూడడం, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, చాలా సంతోషం. ముఖ్యంగా వృత్తి ధర్మం డాక్టర్స్ ఎక్కువ మంది ఉన్నారని చెప్పిండ్రు. రెండే విషయాలు ఎక్కువ చెప్పదలుచుకోలేదు నేను, అందరికీ తెలుసు. సైంటిఫిక్గా, టెక్నికల్గా చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు విశ్వకర్మలు. దేశానికి, సమాజానికి ఉపయోగపడడం లోపల ముందుంటే వాళ్ళు ఎవరంటే విశ్వకర్మల గురించి చెప్పుకోవచ్చు మనం. కాబట్టి అదేవిధంగా ముఖ్యంగా మన వాళ్ళు, బీద వాళ్ళు ఎవరైనా ఉన్నా, డాక్టర్లు కానీ అందరికీ చట్టపరంగా లేదు సేవాభావంతో వాళ్ళను ఎవరైతే ఆపదలో ఉంటారో వారికి మనవంతు సహాయంగా తప్పకుండా వాళ్ళకు సేవ చేస్తారని చెప్పి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా నేను చెప్తా ఉంటా. చట్టపరంగా ఏ విధమైన సలహాలు సూచనలు చేస్తూ ఉంటా, చేయాలని చెప్పి ఈ వేదిక నుండి నేను కోరుకుంటూ, ఈ వచ్చే మనకు రేపటి నుండి బహుశా స్టార్ట్ అవుతుంది కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం లోపల మీ అందరికీ, సమస్త సమాజానికి మంచి జరగాలని చెప్పి, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక్కసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.